స్నేహం అంటే చంద్రుని వెన్నెలలా చల్లదనం ఇవ్వాలి. జీవితంలో అది ఒక స్వాంతన కావాలి. స్నేహం అంటే ఓ నమ్మకం. స్నేహం అంటే ఓ ఆహ్లాదం. స్నేహమంటే ఎటువంటి ఒడిదుడుకులు లేని ఓ ప్రయాణం. ఏమీ ఆశించని ఓ ఆనందాల హరివిల్లు. ఒక మాటలో చెప్పాలంటే చుట్టరికం లేకున్నా సన్నిహితంగా ఉంటూ కష్టసుఖాలు పంచుకోవాలి. ఆనంద విషాదాలను దిగమింగాలి. సమస్యలు పటాపంచలు చేయాలి. ఓదార్పును ఇవ్వాలి, మనము పొందాలి. ఇవి స్నేహ ధర్మాలు. ప్రతి మనిషికి తన భావాలు స్వేచ్ఛగా వ్యక్తపరుచుకోవడానికి ఓ స్నేహితుడు అవసరం. అలాంటి స్నేహంలో ఎలాంటి స్వార్థం ఉండకూడదు. ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. ఆర్థిక వ్యత్యాసాలను పరిగణనలోకి తీసుకోకూడదు. ఎందుకంటే స్నేహితుణ్ణి చూస్తే ఆనందం కలగాలి. ఒక స్నేహంలో పరస్పరం ఎన్నో నేర్చుకోవాలి. విభిన్న అభిప్రాయాలు కలిగి ఉన్నా పరస్పరం గౌరవించుకుంటూ ముందుకు సాగాలి. ఇదే అసలైన స్నేహానికి సిసలైన నిర్వచనం. మంచి స్నేహాన్ని సంపాదించుకోవడం అంత సులభం కాదు. సంపాదించుకున్న స్నేహం జీవితాన్ని చేస్తే అంత సుఖమయం చేస్తుంది, లేకుంటే సర్వనాశనం చేస్తుంది. ఒక వ్యక్తి శీలాన్ని, గుణగణాలను అతడు పెంచుకున్న స్నేహాన్ని బట్టే నిర్ణయించగలం. ఒకరితో స్నేహం కలుపుకుని చెలిమిని పెంచుకోవాలని నిర్ణయించుకుంటే వారి స్థితిగతులను, జీవిత సరళిని, మనోవైఖరిని, వారి అలవాట్లను, అభ్యాసాలను పూర్తిగా తెలుసుకోవడం అవసరం. నిజమైన స్నేహితుల మధ్య రహస్యాలు ఉండవు. సమయానికి తగినట్లుగా తమ కష్టసుఖాలు ఒకరితో ఒకరు పంచుకుంటారు. స్నేహంలో సుఖాలు పంచి ఇవ్వాలి, దుఃఖాలు దూరమవ్వాలి. కష్ట సమయంలో కలత చెందిన మనసుకి శాంతిని కలిగించే దివ్య ఔషధం స్నేహం. అవసరమైనప్పుడు సహకరించడానికి ఆప్తమిత్రులు ఉన్నారనే భావం మన కష్టాలను దూరం చేస్తుంది, సుఖ సంతోషాలకు దోహదం చేస్తుంది. సహనబుద్ధి లేకపోతే స్నేహం విడిపోతుంది. స్నేహితుల ప్రవర్తన అన్ని వేళల్లోనూ ఒకే రకంగా ఉంటుందని అనుకోలేం. మన చంచల బుద్ధికే ఒక్కొక్కప్పుడు వారి ప్రవర్తన తప్పుగా అనిపించొచ్చు. వారి పొరపాట్లను, లోపాలను పట్టించుకోకూడదు. మొండివాదాలు పెంచుకోకూడదు. స్నేహితుల మధ్య ఇబ్బందులు, కలతలు, చికాకులు కలగకుండా ఉండాలంటే అబద్ధాలు చెప్పకూడదు. స్నేహితుల్లో కనిపించే మంచిని ప్రచారం చేయడానికి ప్రయత్నించాలి. ఇతరులకు బాధ కలిగించే చేలోక్తులు మంచివి కావు. ఒక్కొక్కప్పుడు ఇవి అపోహలకు దారితీస్తాయనే విషయం మర్చిపోకూడదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇద్దరు వ్యక్తుల మధ్య స్నేహం తెరిచిన పుస్తకంలా ఉండాలి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటారు. ఇది అక్షర సత్యం. స్నేహం అద్భుతమైంది. నిజమైన మిత్రులకు మించిన ఆస్తి లేదు. స్నేహానికి ఎల్లలు లేవు. అది సరిహద్దుల్ని చెరిపేస్తుంది, వికాసానికి బాటలు వేస్తుంది. మంచి మిత్రుడు తోడుంటే ఆయుధం ధరించినంత ధైర్యముంటుంది. జీవితమనే ఉద్యానవనంలో అందమైన పుష్పం స్నేహం. హృదయపు తలుపును ఒక్కసారి తడితే అందులోని మాధుర్యమంతా ప్రతి హృదిలో గుబాళిస్తుంది. ప్రతిఫలాన్ని ఆశించని ఆ బంధం మొగ్గలా ప్రారంభమై మహావృక్షంగా ఎదిగి జీవితాంతం తోడునిస్తుంది. కన్నవారితో, కట్టుకున్న వారితో, తోడబుట్టిన వారితో చెప్పుకోలేని విషయాలను మిత్రులతో చెప్పుకోవడం మిత్రత్వం గొప్పతనం.
కష్టసుఖాల్లో అండగా ఉండేవారు, నిస్వార్థంగా సాయమందించేవారు నిజమైన మిత్రులు. స్నేహం ఓ మధురమైన అనుభూతి. దీనికి వయసుతో పని లేదు. ఆటపాటలాడే బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు అందరిలోనూ స్నేహభావం ఉంటుంది. అటువంటి స్నేహానుభూతిని అనుభవిస్తేనే తెలుస్తుంది. సృష్టిలో నా అనేవారు బంధువులు లేనివారు ఉంటారేమో గాని స్నేహితులు లేనివారు ఉండరు. ఇంట్లో చెప్పలేని సమస్యలు, బాధలు వీరితో ఎటువంటి దాపరికం లేకుండా చెప్పుకుని ఓదార్పు పొందుతాం. అదే స్నేహం. స్నేహం ప్రకృతి వంటిది. అది ఆహ్లాదంతో పాటు ఎంతో హాయినిస్తుంది. జీవనయానంలో స్నేహం శ్వాస వంటిది. స్నేహం ఎంతో తీయనైంది. అమ్మ ప్రేమ, స్నేహం ఈ రెండే జీవితంలో ముఖ్యం. స్నేహితులతో కలిసి ఉంటే కలిగే ఆనందం చెప్పలేనిది. పవిత్రమైన స్నేహం ఉండాలి. అటువంటి స్నేహంలో ఎంతో ఆనందం ఉంటుంది. అందుకే ప్రతి ఏటా ఆగస్టు నెలలో వచ్చే మొదటి ఆదివారం రోజున ప్రపంచమంతా Friendship డేను ఘనంగా నిర్వహించుకుంటారు.